నేను తెలంగాణ బిడ్డను, నేను kcr బిడ్డను, నేను తప్పు చేసే ప్రసక్తే లేదు. నేను మొండిదాన్ని, మంచిదాన్ని. అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు. ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం, కమిట్మెంట్తో పనిచేస్తాం, అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం. We were always tough, we are fighters, we will fight it out legally, we will fight it out politically. We were always tough. By sending us to jail illegally, they only made BRS and KCR's team unbreakable. Thank you. Jai Telangana, Jai Hind.
Hi, నమస్తే, welcome to zero TV. నేను మీ KVR. Justice delayed is justice denied అని న్యాయశాస్త్రంలో ఓ ప్రోవర్బ్. అంటే ఏం లేదు, లేటుగా జరిగే న్యాయం కూడా అన్యాయం కిందే లెక్క అని. ఇప్పుడు ఈ సామెత తెలంగాణ రాజకీయాల్లో ముఖ్యంగా గులాబీ పార్టీలో పెద్ద ఎత్తున వినిపిస్తుంది. దీనికి కారణం ఏంటంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎమ్మెల్సీ కవితకు బెయిల్ రావడమే, అది కూడా లేట్గా రావడం అన్నది వాళ్ళ భావన. 165 రోజుల న్యాయ పోరాటం, తీహార్ జైల్లో కారాగార వాసం తర్వాత ఆమె జనజీవన స్రవంతిలోకి వచ్చారు. దాంతో గులాబీ పార్టీలో సంబరాలు మొదలయ్యాయి. కడిగిన ముత్యంలా బయటకు వచ్చిందని ఆ పార్టీ క్యాడర్ స్వీట్లు పంచుతూ పాలాభిషేకాలు చేస్తున్నారు. ఫైన్, బాగుంది. ఈ హడావిడితో అసలు kavitha ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నిర్దోషిగా బయటకు వచ్చిందా లేక షరతులతో కూడిన బెయిల్తోనా అన్నది చర్చ నుంచి పక్కకి వెళ్ళిపోయింది. వాస్తవానికి ఈ కేసులో kavitha షరతులతో కూడిన బెయిల్తో బయటకు వచ్చారు.
10 లక్షలు 2 సూటీలు లేకనా 2 సబ్మిట్ చేయమన్నారు. సాయంత్రం 5 గంటలకల్లా విడుదలయ్యేదానికి ఎక్కువ అవకాశం ఉంది. పాస్పోర్ట్ సరెండర్ చేయాలని కూడా చెప్పారు. విదేశాలకి కోర్టు పర్మిషన్ లేకుండా విదేశాలు పోకూడదని.
పాస్పోర్ట్ స్వాధీనం చేసి ఈడీకి 10 లక్షలు, సిబిఐకి 10 లక్షలు పూచీకత్తుతో సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. బయటకు వెళ్ళిన తర్వాత సాక్షులను ప్రభావితం చేయొద్దు, అనుమతి లేకుండా దేశం దాటెళ్ళిపోవద్దు అని కండిషన్స్ పెట్టింది. సో kavitha విషయంలో సుప్రీంకోర్టు షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది తప్ప ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఇంకా ముగిసిపోలేదు. ఈడీ, సిబిఐ ఛార్జిషీట్లు దాఖలు చేసిన నేపథ్యంలో నిందితురాలు మహిళ కావడంతో ఆమె ఇంకా జైల్లో ఉండడం కరెక్ట్ కాదని బెయిల్ ఇవ్వక తప్పదని సుప్రీంకోర్టు సమర్థించింది. దాంతో ఆమెకు బెయిల్ వచ్చింది. ఇకపోతే ఇదే కేసులో ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా 17 నెలల తర్వాత బెయిల్ మీద బయటకు రావడంతో అప్పటి నుంచే kavitha బెయిల్పై ఊహాగానాలు మొదలయ్యాయి. ఇకపోతే ఈ కేసులో kavitha కడిగిన ముత్యం, ఆనిముత్యం అన్న స్లోగన్స్ ఇచ్చి పరువు తీసుకోకండని ప్రతిపక్షాల నేతలు కౌంటర్లు స్టార్ట్ చేయడం ఇప్పటికే హైలైట్. ఇకపోతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ 2022 ఆగస్టు సెప్టెంబర్ మధ్య వెలుగులోకి వచ్చింది. అప్పట్లో గోవా, పంజాబ్ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీకి బీఆర్ఎస్ ముడుపులు ఇచ్చిందని, దానికి ప్రతిగానే ఢిల్లీ లిక్కర్ పాలసీని మార్చి సౌత్ గ్రూప్కు పెద్ద ఎత్తున లబ్ధి చేకూర్చేలా రూపకల్పన చేశారన్నది ఈడీ, సిబిఐ అభియోగం. ఈ కేసులో 100 కోట్ల రూపాయలు చేతులు మారాయని, మనీ లాండరింగ్ జరిగిందని కవితకు నోటీసులు ఇచ్చింది ఈడీ, సిబిఐ. నిజానికి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందే kavitha అరెస్ట్ అవుతుందని బీజేపీ నేతలు అప్పట్లో జోస్యం చెప్పినా అది జరగలేదు. కానీ అదేం విచిత్రమో, ఎన్నికలు ముగిశాక పార్లమెంట్ ఎన్నికలకు ముందు మార్చి 15న kavitha అరెస్ట్ అవ్వడం సంచలనం.
ఇప్పుడు కొన్ని నిజాలు మాట్లాడుకుందాం. దేశాన్ని కుదిపేసిన ఢిల్లీ లిక్కర్ స్కామ్లో వ్యవస్థలు సరిగ్గానే పనిచేశాయా? సాక్షులను అప్రూవర్ స్టేట్మెంట్లను మారిస్తే కేసు నీరుగారిపోతుందని తెలుసు కదా. కోర్టులకు ఆధారాల కంటే సాక్షులే ముఖ్యం. ఈ నేపథ్యంలో మనీష్ సిసోడియా బయటకు రావడంతో కవితకు బెయిల్ ఖాయమని గులాబీ క్యాడర్ కాన్ఫిడెంట్గా చెప్తూ వచ్చింది. ఇప్పటిదాకా కవితను కలిసేందుకు ktr, harish rao మాత్రమే పలుమార్లు ఢిల్లీకి వెళ్ళొచ్చారు. కానీ బెయిల్కు ముందు రోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కీలక నేతలంతా ఢిల్లీకి బయలుదేరడం గులాబీ నేతల కాన్ఫిడెంట్గా ఉండడాన్ని తెలియజేస్తుంది. అంటే దేశ అత్యున్నత దర్యాప్తు సంస్థలు ఈడీ, సిబిఐ అంటే అంత చులకనగా కనిపిస్తున్నాయా అన్నది ఇప్పుడు రైజ్ అవుతున్న క్వశ్చన్స్. సిబిఐ సంగతి కాసేపు పక్కన పెడదాం. ఈడీ ఒకసారి ఒక వ్యక్తిపై కేసు నమోదు చేస్తే దాన్నే ఈసీఐఆర్ అంటారు. నార్మల్ ఎఫ్ఐఆర్లా కాకుండా ఈడీ ఈసీఐఆర్ కాస్త కఠినంగా ఉంటుంది. ఎన్ఫోర్స్మెంట్ కేసు ఇన్ఫర్మేషన్ రికార్డులో ఒకసారి పేరు నమోదైతే దోషి కిందనే లెక్క, అంటే అక్యూజ్డ్ కాదు, దోషి, గిల్ట్, కల్ప్రిట్ అని అర్థం. పైగా ఈడీ ఈసీఐఆర్ ప్రకారం దోషి ఎవరైతే ఉంటారో వాళ్ళు తాను నేరం చేయలేదని స్వయంగా రుజువు చేసుకోవాల్సి ఉంటుంది. అంత పకడ్బందీగా కేసును ఫైల్ చేస్తారు. అలాంటిది ఢిల్లీ లిక్కర్ స్కామ్ లాంటి హై ప్రొఫైల్ కేసులో kavitha, మనీష్ సిసోడియా, మాగుంట శ్రీనివాసరెడ్డి, శరత్ చంద్రారెడ్డి లాంటి వాళ్లకు బెయిల్ రావడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తాయి. అసలు ఇప్పుడు ఈడీ పెట్టిన కేసు తప్ప లేక kavitha చేసింది స్కామ్ కాదా? వీళ్ళెవరూ మనీ లాండరింగ్కు పాల్పడలేదా? అది జరగకపోతే, నిరూపించలేకపోతే ఇన్నాళ్ళు ఈ దోషులంతా అన్యాయంగా అక్రమంగా జైల్లో మగ్గిపోయినట్టే కదా. అసలు వ్యవస్థలు ఏం చెప్పదలుచుకున్నాయన్నది నిపుణులు సంధిస్తున్న ప్రశ్న. PMLA అంటే prevention of money laundering act section 16, 17, 18, 19 ప్రకారం ఓ వ్యక్తికి సంబంధించి search and seizure, arrest, property seizure లాంటివన్నీ వితౌట్ నోటీస్ ఈడీకి విచక్షణాధికారాలని కట్టబెట్టింది వ్యవస్థ. అంత పకడ్బందీగా PMLA యాక్ట్ను రూపొందించిన నేపథ్యంలో నిందితులందరికీ బెయిల్ రావడం ఆశ్చర్యంగా ఉందన్నది నిపుణుల వాదన. ఢిల్లీ లిక్కర్ పాలసీలో అక్రమాలకు పాల్పడితే దోషులకు శిక్షలు పడాలి. అలా ప్రూవ్ చేయలేకపోతే వీళ్ళు చేసిన న్యాయ పోరాటం, అనుభవించిన మానసిక వేదనకు బాధ్యులెవరు? kcr, ktr, అరవింద్ kejriwalతో సహా కీలక నేతలు అన్నట్టు రాజకీయ కక్ష సాధింపు కోసం పెట్టిన కేసులుగానే భావించాల్సి ఉంటుంది. అందుకే ఈడినా బోడినా అని అడిగే పరిస్థితి ఏర్పడింది.
మోడీ బోడీ నీ ఈడీ మా ఎంట్రుక కూడా వీకలేవు, ఏం చేసుకుంటావో చేసుకోపో.
ఏంటంటున్నాడు?
ఏం పీక్కుంటావో పీక్కో అన్నాడు.
ఇకపోతే kavitha bail విషయంలో సోషల్ మీడియా కుక్కల కొట్లాట మొదలైంది. కడిగిన ముత్యంలా బయటకు వచ్చిందని పింక్ మీడియా హోరెత్తిస్తుంటే సారాదందాలో తెలంగాణ పరువును ఢిల్లీ వీధుల్లో పెట్టిందని మిగతా పక్షాలు పోస్టులు పెడుతున్నాయి. మరోవైపు బీజేపీలో బీఆర్ఎస్ విలీన ఒప్పందం కారణంగానే కవితకు బెయిల్ వచ్చిందని కాంగ్రెస్ అంటుంటే, కాంగ్రెస్ పార్టీకి చెందిన న్యాయవాదులే కవితకు బెయిల్ కోసం కొట్లాడారని బీజేపీ కౌంటర్లేస్తుంది. దీంతో ఇదో పొలిటికల్ ఇష్యూలా మారిపోయింది. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి హోదాలో బండి సంజయ్ సైతం కాంగ్రెస్కు కంగ్రాచులేషన్స్ అని తలకాయలైన పోస్టులు పెట్టడం ఆయన స్థాయిని దిగజార్చింది. వ్యవస్థలపై నమ్మకం కోల్పోయేలా హోంశాఖ సహాయ మంత్రే అలా ట్వీట్ చేయడం ఏంటని బండి సంజయ్ని తూర్పారబడుతున్నారు నెటిజన్లు. మొత్తం మీద ఢిల్లీ లిక్కర్ స్కామ్లో Mlc Kavitha బయటకు రావడం ఓ సెక్షన్కి సంతోషాన్ని కలిగిస్తే మరో సెక్షన్కు కంటగింపులా మారింది.
నేనైతే ఆమె బెయిల్ను ఖచ్చితంగా స్వాగతిస్తున్నా. ఈడీ, సిబిఐ లాంటి సంస్థలు కేంద్రం ఉస్కో అంటే డిస్కో డ్యాన్సులు చేసే సంస్థలుగానే పరిగణించాల్సి ఉంటుంది. ఎందుకంటే పిఎంఎల్ఏ యాక్ట్పై, ఢిల్లీ లిక్కర్ స్కామ్పై పూర్తి అవగాహన ఉన్న వ్యక్తిగా వాటిని స్టడీ చేసి ఉండడంతో ఓ ఆడబిడ్డకు దక్కిన న్యాయంగా నేనైతే భావిస్తున్నా. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ పాలసీలో స్కామ్ సైజు ఇంతే. ఆ పాలసీ మేకింగ్ లక్ష్యం కేవలం 3000 కోట్ల లోపే. అందులో చేతులు మారింది కేవలం 100 కోట్లు మాత్రమే. మనీ లాండరింగ్ అన్న అంశాన్ని తీసుకుని 3 ఏళ్లు సాగదీసి తెలంగాణ రాజకీయాలను తెలంగాణ ప్రజల మెదళ్లలో ఇదో పెద్ద కుంభకోణంలా ఇంజెక్ట్ చేసిన దర్యాప్తు సంస్థలు అంతకంటే పెద్ద మొత్తంలో కుంభకోణాలెన్నో వెలుగు చూసినా వాటి వైపు కన్నెత్తి చూడలేదు. సెలెక్టివ్గా టార్గెట్ చేసిన పార్టీలను, వ్యక్తులను మాత్రమే లోపలేస్తుండడం క్లియర్గా తెలిసిపోతుంది. సో kavitha bail అంశంతో దర్యాప్తు సంస్థల నైతికత, చిత్తశుద్ధి కొత్త చర్చకు దారితీస్తుంది. నా కావుంగా నా కానే దొంగ అని పెద్ద పెద్ద పొంకనాల డైలాగులు నరికే మోడీ సర్కారు వ్యవస్థలను ఎంత నీచంగా వాడుకుంటున్నాయో కళ్ళకు కట్టిన కేసు ఇది. నిజంగానే కల్వకుంట్ల కుటుంబం అవినీతికి పాల్పడింది, కుటుంబం మొత్తం తెలంగాణను దోచేసిందని ఆరోపణలు చేసిన నరేంద్ర మోడీ ఒక్క ఢిల్లీ లిక్కర్ స్కామ్ పైనే ఎందుకు కొరడా జులిపించినట్టు? వాళ్ళు ఆరోపించినట్టు కాళేశ్వరం కరెంటు ఒప్పందాలు, ధరణి భూ కుంభకోణాలపైన ఎందుకు దర్యాప్తు చేయలేదు? kavitha అరెస్టు రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు వచ్చిన బెయిల్పై సైతం ఖచ్చితంగా రాజకీయ అవగాహన వల్లే వచ్చిందన్నది ముమ్మాటికి నిజం. ఎనీవే, బయటకు వచ్చిన కవితక్కకు సాదర స్వాగతం పలుకుతూ ముందస్తుగా బతుకమ్మ శుభాకాంక్షలు. రాఖీ పండుగను మిస్ అయినా బతుకమ్మ సంబరాలకు ముందే విడుదల కావడం సంతోషం. జైల్లో నువ్వు అనుభవించిన మనోవేదనను అర్థం చేసుకోగలమాక? Be bold, have a speedy recovery. ప్రతిపక్షాలు బలంగా ఉంటేనే ప్రజాస్వామ్యానికి అందమని భావించే ప్రజాస్వామ్యవాదులం మేము. సో భవిష్యత్తు తెలంగాణ రాజకీయాల్లో ఓ శివంగిలా దూసుకొస్తామని ఆశిస్తూ jai Telangana. సో ఇది ఫ్రెండ్స్ kavitha బెయిల్పై డీటెయిల్ స్టోరీ. దీనిపై మీ విలువైన సలహాలు, సూచనల్ని కామెంట్ చేయండి. Please like, share and subscribe Zero TV. Thank you.